ఇప్పుడు మిక్సీ చేసుకున్న దాంట్లో మసాలా వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వన్ స్పూన్ కారం వేసుకోవాలి, రుచికి సరిపడా వేసుకోండి మీరు. One and half spoon salt వేసుకోవాలి. ఇలా చేస్తే మక్కబుట్ట గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. అల్లం వెల్లుల్లి paste one spoon, garam masala half spoon వేసుకోవాలి. కట్ కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు బాగా కడుక్కొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర. ఇది ఉప్పు కారం అంతా మసాలా మక్కబుట్ట దాంట్లో కలుపుకోవాలి. ఆయిల్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇలా సన్నగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి వడలు, టేస్ట్ కూడా బాగుంటాయి, తొందరగా కాలుతాయి. ఎలానైనా వేసుకోవచ్చు, వడల్లా కూడా వేసుకోవచ్చు. ఇలానే వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా సన్నగా వేసిన లోపల మంచిగా కాలుతాయి, క్రిస్పీగా వస్తాయి. రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకో పక్క కాల్చుకోవాలి. తీసేసుకుందాం. ఇప్పుడు మక్కబుట్ట గారెలు ఇలా చేస్తే మంచి రుచి ఉంటాయి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫ్రెష్గా తెచ్చుకున్నవైతేనే మంచి టేస్ట్ వస్తుంది.
తీసేసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇలానే మొత్తం చేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్ కానీ రైస్లో కానీ చాలా బాగుంటాయి ఇవి వడలు. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి మళ్ళీ వేసుకుంటే ఇలానే మొత్తం అన్నీ చేసుకోవాలి. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. వేడి వేడి గారెలు రెడీ.